నువ్వు తీయమ్మా. ఆ.
ఆయనకి తెలుసు. అందుకన్నా బాగుందా? రోజు ఇలా కాల్చుకుని తిందామా? మళ్ళీ సమ్మర్ హాలిడేస్లో తిందాం, ఫిష్ తిందామా ఈసారి? ఓకే.
ఓకే.
మా మనవాడికి ఫిష్ అంటే ఎక్కువ ఇష్టం అండి. ఇవన్నీ కూడా చాలా చక్కగా కాలినాయి. ఇదిగో చూడండి, ఇంకా పెద్ద పెద్ద పీసులు కూడా పెట్టాను, ఇవి చిన్నయ్యే కాకుండాను. ఇదిగో తీసుకున్నాను రండి.
చూడండి.
అలా కాదు, ఒక ఇదిగోండి
మంచి కాల్ చేసావా? Grill chicken మనోడి కోసం చేసావులే.
grill chicken మా మనవాడి కోసం చేశాను.
ఆయన grill చికెన్ grill చికెన్ అన్నాడు కాబట్టి చేసేసావు.
చేశాను.
ఆహా,
భలే వచ్చినాయి కదండి నాకు.
మంచిగా ఉండాలి. బాగున్నాయి.
భలే ఉన్నా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో నేను ఒక ఆన్లైన్లో ఒక grill తీసుకున్నానండి. అంటే బార్బెక్యూ చేసుకుంటాం కదా, దానికి సంబంధించి grill తీసుకున్నాను. చార్కోల్ grill అనమాట. అది మీకు ఒకసారి చూపిందాము అనేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఏంటన్నా grill. ఉన్నాను ఆపో, నువ్వే తీసేస్తావు బంగారం. నిలబడి తీస్తాను. అది తీసేనన్నా, ఆ బాక్స్ తీసే. ఇదిగోండి grill బాక్స్ అనమాట ఇది. దానికి ఫ్రీ ఇచ్చినట్టున్నాడు అది. ఓపెన్ చేయండి. ఉండండి ఉండండి. ఇదిగో ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న దీని గురించి చేస్తారా? కానీ
ఇదేమో ఇదేమో ఇలా చికెన్ ఇలా గుచ్చుకొని ఇంకా మంట పెట్టి ఇంకా కాల్చుకొని చికెన్ ఇంకా గుచ్చి ఇంకా మంట పెట్టి బ్లాక్ కలర్ వేసి ఇలా కాల్చుకొని తినాలి.
ఇట్రా ఇట్రా. మా మనవడు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాడు మీకు చక్కగా. ఉండి నాన్న ఇవన్నీ తీసి చూపిందాం మాకు మనవాడికి.
అమ్మ అమ్మ నువ్వు కూడా.
అంటే ఇవన్నీ తీసి చూపిద్దాము. ఇదిగోండి grill కాల్చుకోవడానికి మనకి ఫస్ట్ అయితే ఈ బాక్స్ అనమాట. ఈ బాక్స్కి కింద స్టాండ్ కూడా ఉందండి. ఇలా ఓపెన్ చేయాలన్నమాట. కొంచెం కొత్తది కదా,
గట్టిగా ఉంటుంది.
కొంచెం గట్టిగా ఉంటుంది.
అండి మా అమ్మ వస్తుందండి.
ఇదిగోండి ఇదిగోండి స్టాండ్ ఇలా అమర్చేసుకుని మనకు లోపలికి ఫోల్డ్ చేసి ఉంటుందండి స్టాండ్. మనం ఇది ఇలా తీసేసుకుంటే చక్కగా ఇలాగ పైకి వచ్చేస్తుంది అనమాట. దీనికి ఒక స్టాండ్ ఇచ్చాడండి. ఇది ఇలా అమర్చేసుకోవాలి చక్కగా, ఇది ఇలా కూర్చుంటుంది. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ బాక్స్లో బొగ్గులు వేసేసుకోవాలండి. బొగ్గులు వేసేసి కాల్ చేసిన తర్వాత అప్పుడు మనం ఇది పెట్టుకోవాలి. ఇది ఇలా అమిరిన తర్వాత
అమ్మమ్మ అమ్మమ్మ దీనికి మంట పెడితే ఇది ఇది కూలిపోతుంది కదా అమ్మమ్మ.
అమ్మమ్మ కూలదు నాన్న.
కలి కలిపోయి మనము దీన్ని ఇలా తీసి ఇలా చూసి ఇక ఇక్కడ ఇక్కడ ఓన్లీ సైడ్సే ఉంటాయి. ఇక ఆరెంజ్ కలర్ ఆరెంజ్ కలర్ అయిపోతాయి మధ్యలో.
అవును నాన్న, కాలిన తర్వాత కొంచెం కలర్ వస్తుంది కదండి, దాని గురించి చెప్తున్నాడు. ఇదిగోండి మనకి ఈ బోసలు అయితే ఎయిట్ ఇచ్చాడు, ఎనిమిది బోసలు ఇచ్చాడండి. ఆగనన్న ఒక్క నిమిషం ఆగు.
అమ్మమ్మ ఒక్క నిమిషమా, అమ్మమ్మ ఒక్క నిమిషం నాకు వన్ మినిట్.
ఇదిగోండి ఎనిమిది బోసలు ఇచ్చారు. వీటికి మనం చికెన్ కానీ ఫిష్ అయితే మనం డైరెక్ట్గా ఇలా పెట్టేసుకోవచ్చండి. దీనికి ఆయిల్ రాసేసి ఫిష్ ఇలా పెట్టేసుకోవచ్చు. అది చికెన్ చికెన్ అయితే మనం మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఇలా గుచ్చేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఈ ఊసలన్నీ మనం ఈ వీటికి చికెన్ పెట్టేసుకుని అన్నీ ఇలా అమర్చేసుకోవాలన్నమాట. ఈ పిడిలు ఉన్నది కదండి, ఈ హ్యాండిల్ బయటకు వచ్చేస్తుంది. అది దానికి ఏం కాలదు, ప్రాబ్లం ఏమీ లేదు దానికి. ఇది బయటకు వచ్చేస్తుంది కాబట్టి ఈ మధ్యలో ఇక్కడ వరకునే పెట్టాలండి చికెను. ఇదిగోండి ఊసలు మనకి ఇక్కడ వరకునే ఇచ్చాడు కాబట్టి ఇక్కడ వరకునే ఫిల్ చేయాలన్నమాట. చేసిన తర్వాత ఇలా పెట్టేస్తామనుకోండి చక్కగా కాలిపోతాయి. మీకు ఇప్పుడు ఒకసారి చూపిస్తాను ఏ విధంగా చేయాలనేది. ఇదిగోండి, మనం చికెన్ అది చికెన్ కానీ ఫిష్ కానీ తీసుకోవడానికి మనకి ఇది ఒకటి ఫ్రీ ఇచ్చాడు. తర్వాత బ్రష్ ఒకటి, బటర్ కానీ ఆయిల్ కానీ ఇలా అప్లై చేసుకోవడానికి బ్రష్ ఒకటి, గ్లౌజ్ ఒకటి హ్యాండ్కి మా మనవాడు తీసుకెళ్ళిపోయాడండి. ఇప్పుడు ఏ విధంగా చెయ్యాలి అనేది మీకు జస్ట్ చిన్న శాంపుల్ ఒకటి చూపిస్తాను ఇప్పుడు. ఓకే, మా మనవడి కోసం ఈవేళ నేను grill చికెన్ చేస్తున్నాను అనమాట. ఓకే అండి, బొగ్గుల మీద కాల్చి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఆల్రెడీ మ్యారినేట్ చేసేస్తానండి చికెను. నేను అది వీడియో తీయలేదు, ఓన్లీ ఈ బాక్స్ మీకు చూపించడం కోసమే తీస్తున్నాను. ఇది మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. అమెజాన్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకే, ఇంకా చూడండి,
వెయ్యాలి ఇంకా. చేయి పెట్టకూడదమ్మా, ఏదైనా తెచ్చుకో.
ఇంకా పడతాయి.
సరిపోతాయి అనుకుంటా. ఈ పక్కన పడతాయి, ఆ పక్కన సరిపోయినాయి.
ఈ బాక్స్లో సగం వరకు బొగ్గులు వేసుకున్న తర్వాత కొంచెం కాటన్ తీసుకున్నానండి నేను. కాటను ఆయిల్లో బాగా తడిపేసి ఈ బొగ్గుల్లో మూడు చోట్ల కొంచెం కొంచెం పెట్టేసి మనం అంటించామనుకోండి, అది చక్కగా ఎక్కువసేపు కాలుతాయి అన్నమాట. అందుకని ఈ విధంగా చేస్తున్నాను నేను. బొగ్గులు అంటుకోవాలంటే చాలా టైం పడుతుంది కదండి. అదే కాటన్ పెట్టి అంటించామనుకోండి కొంచెం తొందరగా అంటుకుంటాయి అన్నమాట. ఇవి కొంచెం కాలనీ అనుకోండి, మిగిలినవన్నీ కూడా ఆటోమేటిక్గా అన్నీ కాలుతాయి. కొంచెం పెద్ద సైజు బొగ్గులు తీసుకోవాలండి. మరీ చిన్న చిన్నవి తీసుకున్నామంటే తొందరగా బూడిదైపోతాయి. పెద్ద పెద్ద బొగ్గులు అయితే కొంచెం ఎక్కువసేపు హీట్ అనేది ఉంటుంది అనమాట. ఇలా అంటించేసేయాలండి. అంటించిన తర్వాత కాలిపోతూ ఉంటాయి. ఈ లోపల మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, ఇది ఊసలకి ఎంత పడుతుందో అంతవరకు గుచ్చేయాలన్నమాట. ఇలాగ కొంచెం చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుని చక్కగా మ్యారినేట్ చేసుకోవాలండి. నాలుగైదు గంటల ముందు చేసుకున్నామంటే జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా అయిపోతుంది చికెను. ఇలా ఊసలకి గుచ్చేసుకున్న తర్వాత ఈ బాక్స్కి ఘాట్స్ ఉంటాయండి. అంటే ఊసని కరెక్ట్గా అమిరేటట్టు ఘాట్స్ ఇస్తాడనమాట. అక్కడ సెంటర్లో పెట్టేసామనుకోండి కరెక్ట్గా అక్కడ కూర్చుంటుంది. ఇప్పుడు మనకి ఊసలకి తగలకోకుండా ఉండాలి అంటే చికెను బొగ్గుల్ని పక్క పక్కకే కొంచెం సెట్ చేసుకుంటూ ఉండాలండి. బొగ్గులకి తగిలిందంటే బాగోదు, మరీ నల్లగా మాడిపోయినట్టు అయిపోతుంది అనమాట. ఇప్పుడు అన్ని ఊసలకి గుచ్చేసామండి. అన్ని చక్కగా ఎనిమిది ఊసలు ఇచ్చాడు, ఎనిమిది ఘాట్స్ ఇచ్చాడు. ఎనిమిదిట్లకి కరెక్ట్గా పెట్టేసామండి. ఈ పిడిలు కూడా ఎందుకు ఇచ్చాడంటే మనకి చేయి కాలకుండా ఉండడం కోసం, పిడిలతో పట్టుకోవడం కోసం పిడిలు కూడా ఇచ్చాడండి. చాలా చక్కగా ఉంది. కొంచెం కాలిన తర్వాత ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేయాలండి. చేసిన తర్వాత రెండో వైపుకి తిప్పుతూ ఉండాలి. అలా మనం దగ్గర కూర్చొని ఏ వైపు కాలలేదో ఏ వైపు పచ్చిగా ఉన్నదో చూసి అటువైపు తిప్పుతూ ఉండాలన్నమాట. బటర్ మాత్రం అప్లై చేయడం వల్ల చక్కగా ఈ బొగ్గుల మీదకి బటర్ వెళ్ళి స్మోకీ అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు అవి కాలిపోయిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకుని కొంచెం పెద్ద పీసులు ఉన్నాయి కదండి, అవి వేసి కాల్చాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. స్మెల్ అయితే అసలు నిజంగా అదిరిపోయిందనమాట. అంత స్మోకీ స్మెల్ వచ్చింది. చికెన్ కూడా ఎలా మ్యారినేట్ చేశానంటే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ మసాలా, ధనియాల పొడి, అంతేనండి. ఇవన్నీ వేసి మనకి ఎంత క్వాంటిటీ తీసుకున్నామో చికెన్ దాని ప్రకారంగా వేసి శుభ్రంగా బాగా కలిపేసిన తర్వాత నేను నాలుగు గంటల ముందు ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. అంతేనండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే కొంచెం శ్రమ అనుకోకుండా చేసుకోవాలి.
తిన్నా తిను, తీసుకో.
అలా వాసన మాత్రం ఏం స్మెల్ మాత్రం మంచి కాంపౌండ్ వస్తున్నట్టు వస్తుంది, కళ్ళు కాంపౌండ్ వస్తున్నట్టు వస్తుంది.
ఉమ్.
చాలా మంచి స్మెల్ వస్తుంది.
జాగ్రత్త అమ్మా, అమ్మా జాగ్రత్త.
జాగ్రత్త, నా అతను చూస్తున్నాడు, అతను చూస్తాడు
నువ్వు తీయమ్మా. ఆ.
ఆయనకి తెలుసు.
చెప్పు.
ఉమ్.
పట్టుకో.
ఇప్పుడు తిను, ఇప్పుడు తిను.
ఎలా ఉంది కన్నా? బాగుందా?
అది తిన్నానా?
రో రోజు
మంచిగా చెప్పాలి.
రోజు ఇలా కాల్చుకుని తిందామా? రోజు ఇలా కాల్చుకుని తిందామా? మళ్ళీ సమ్మర్ హాలిడేస్లో తిందాం. ఫిష్ తిందామా ఈసారి? ఓకే.
ఓకే.
మా మనవాడికి ఫిష్ అంటే ఎక్కువ ఇష్టం అండి. మీకు ఒకసారి వీడియో చేసి పెట్టాను కదా, పాంప్లెట్ ఫిష్, అది చాలా ఇష్టం అనమాట. వచ్చినప్పుడల్లా అది కంపల్సరీ చేస్తాను. ఈవేళ చికెన్ ఇలాగా కాల్చి పెట్టమన్నాడు, అందుకని చేశాను అనమాట. ఇదిగోండి grill చూసారు కదా, చక్కగా చాలా బాగా అవుతుందండి. ఇవన్నీ కూడా చాలా చక్కగా కాలినాయి. ఇదిగో చూడండి, ఇంకా పెద్ద పెద్ద పీసులు కూడా పెట్టాను, ఇవి చిన్నయ్యే కాకుండాను. ఇదిగో తీసుకున్నాను రండి.
చూడండి.
అలా కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చేస్తాను, తినేయండి. ఏండి రండి.
ఆ, నువ్వు పట్టుకోకు, నువ్వు పట్టుకో.
ఏది? అబ్బో, మా మనవడు తీస్తున్నాడండి వీడియో. ఇదిగోండి పెద్ద పీసులు కూడా పెట్టాను కదా, ఇవి కూడా లోపల వరకు చక్కగా ఉడికి పైన చూసారా ఎంత గోల్డ్ కలర్లో ఉన్నాయో, చూడగానే అసలు నోరు ఊరిపోతుందన్నమాట. చాలా బాగా కుదిరినాయండి. మ్యారినేట్ చేసినప్పుడు కూడా ఉప్పు కారం ఇవన్నీ కూడా చాలా కరెక్ట్గా సరిపోయినాయి. ఇదిగోండి
మంచి కాల్ చేసావా? Grill chicken, grill chicken సూపర్గా ఉందా?
తిని చూసి చెప్పండి.
ఏ
ఇవన్నీ ఎవరి కోసం అనుకుంటున్నారు? మీకోసం ఏం కాదు, మా మనవాడి కోసం చేశాను.
మనోడి కోసం చేసావులే. ఆయన grill చికెన్ grill చికెన్ అన్నాడు కాబట్టి చేసేసావు.
చేశాను.
అలా వద్దు మనకి నీళ్ళు.
ఆహా,
భలే వచ్చినాయి కదండి.
మంచిగా ఉండాలి.
నాకు
మనం కాల్చుకొని కూడా తినకూడదు.
మ్మ్.
బాగున్నాయి.
భలే ఉంది.
కూర చూసా.
నాకు
చెప్పి మళ్ళీ నేను
నోట్లో పెట్టండి.
అంతలే అంతలే.
అమ్మమ్మని ఇంట్లో ఇంట్లో
సూపర్గా వచ్చాయమ్మా.
చాలా బాగున్నాయి.
ఇంట్లో ప్లేట్లో తిని
ఇలా కాల్చుకుంటేనే బాగుంటుంది.
ఉమ్, అవును అమ్మమ్మ.
అమ్మమ్మ ఇంట్లో ప్లేట్లో వేసుకొని తిన్నాం.
సరే,
ఆ, ఉమ్, సరే నాన్న.
ఫ్రై వద్దు ఏమొద్దు.
చాలా బాగా వచ్చినాయండి, చాలా బాగా కుదిరినాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఆన్లైన్లో బుక్ చేసుకోండి అమెజాన్లో. ఓకే, చాలా బెటర్ అనమాట. చక్కగా మసాలాలు అవి ఎక్కువేమీ వేసుకోకుండా వితౌట్ ఆయిల్ తోటి ఇలా కాల్చుకుని తింటే కనుక హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. అందరం ఒక చోట కూర్చుని కాల్చుకుని తినడం అనేది చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.
<laughs>